కన్యా రాశి వారికి 3 పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. తెలిస్తే ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారనమాట. కాబట్టి ఏంటంటేనండి, కన్యా రాశి వారు వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కన్యా రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే 9, 10, 11 తేదీల్లో అద్భుతం అంటే అద్భుతం జరగబోతుందన్నమాట. అసలు అద్భుతాన్ని చూసి వీరు ఆశ్చర్యపోతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఎందుకంటేనండి, కన్యా రాశి వారికి దైవానుగ్రహం ఉంటుంది. అలానే కాకుండా ప్రకృతి అనుగ్రహం కూడా ఎక్కువగా లభిస్తుందన్నమాట. గ్రహాలన్నీ కూడా ఒకటే స్థితిలో అంటే ప్రయాణిస్తున్నాయి. గ్రహాల మార్పుల వల్ల, చేర్పుల వల్ల ఏంటంటే కనుక వీరికి పట్టిందల్లా బంగారం కాబోతుంది. మంచి ఫలితాలతో వీరు దూసుకువెళ్లే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ఈ రోజుల్లో ఏంటంటే కనుక 3 శుభవార్తలతో పాటు కొన్ని అప్పుల్ని తీర్చుకోగలుగుతారు. ఆర్థికంగా మీకు బాగుంటుంది. అలానే కాకుండా కొన్ని అంటే సమస్యల నుంచి కూడా మీరు బయటపడే అవకాశం అయితే క్లుప్తంగా ఇక్కడ కనిపిస్తుందన్నమాట. కన్యా రాశి విషయానికి వచ్చినట్టయితే కన్యా రాశి వారండి మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. మనం ఎప్పుడు చెబుతూనే ఉంటాము కన్యా రాశి గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎందుకంటే కన్యా రాశి అంటే చాలా మంచి రాశి అని చెప్పొచ్చు. ఈ కన్యా రాశి ఏంటంటే కనుకనండి, ఎంత ఏజ్ వచ్చినా సరేనండి చిన్న పిల్లలాగా కనిపిస్తూ ఉంటారు. అలానే కాకుండా చాలా చూడటానికి చాలా అందంగా ఉంటూ ఉంటారు. అలానే కాకుండా కన్యా రాశి వారండి నెమ్మదిగా మాట్లాడుతూ ఉంటారు. చాలా నెమ్మదస్తులు. అంటే పనులన్నీ కూడా ఫాస్ట్గా చేస్తారు, కానీ చూడటానికి అలా ఉంటారు. నిశ్శబ్దంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, మంచి వాతావరణంలో ఉండాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎక్కువగా హడావుడి లేకుండా సింపుల్గా అంటే ఉండటం. అలానే వీళ్ళకి ఏంటంటే కనుక మంచి ఆహారం తీసుకోవటం, సమయానికి ఆహారం తీసుకోవటం. ఒక రకంగా చెప్పాలంటే కనుక ఎవ్వరి అంటే ఎలా అంటే కనుక ఎవ్వరు ఏం గొడవ పెట్టుకున్నా ఎలాంటి వాటిలో మధ్యలో వెళ్లకుండా వీళ్ళదేదో వీళ్ళు చూసుకుంటూ వీరి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. కాకపోతే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక ఈ కన్యా రాశి వారికండి మనకు అంటే దైవబలం లేక దేవుడు అనుగ్రహించక కొన్ని కొన్నిసార్లు ఇబ్బంది అయితే కలుగుతూ ఉంటుంది. కొన్ని కష్టాలు ఎదుర్కొంటూ ఉంటారు. కష్టాలు ఎదుర్కొన్నప్పుడు కూడా ఎక్కడ కూడా నిరుత్సాహపడిపోరండి. కానీ వీళ్ళేంటంటే కనుక వీళ్ళ కాళ్ళ మీదే నిలబడాలి. వీళ్ళ కాళ్ళ మీద నిలబడి వీళ్ళే సంపాదించుకుని నలుగురికి పెట్టాలి, కానీ ఒకరు పెట్టింది మనం తినకూడదు అన్నట్టుగా సంకల్పం చెప్పుకొని మరి ఉంటూ ఉంటారు. అంటే గట్టిగా వీరి యొక్క ఆలోచన విధానం కావచ్చు, అలానే కాకుండా వీరికి ఉండే జ్ఞానం, ఇవన్నీ కూడా ఏంటంటే కనుకనండి ఇవన్నీ పుట్టుకతోనే వస్తాయన్నమాట. వీరికి అనుమానం ఎక్కువగా ఉంటుందండి. ప్రతి దాన్ని కూడా అనుమానిస్తారు, కానీ ఆ అనుమానాన్ని ఏంటంటే కనుక బయటపడనివ్వరనమాట. అలానే హెల్పింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది. చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎవ్వరి మనసు కూడా నొప్పించకుండా మాట్లాడే టాలెంట్ ఈ కన్యా రాశి వారికి ఉంటుంది. ఇతరులో ఉండే ప్రతిభని గుర్తించే టాలెంట్ కూడా ఈ కన్యా రాశి వారికి ఉంటుందని చెప్పొచ్చు. అంటే ఎలా అంటే కనుక నువ్వు ఈ విధంగా చేసుకోరాదు, నువ్వు ముందుకు వెళ్ళగలుగుతావు, ఇలా ఎందుకు చేస్తున్నావు, నీకు అంటే నష్టాలు చేకూరుతున్నాయి కదా అన్నట్టు ఆ వ్యక్తికి ఏంటంటే కనుక వీళ్ళు ప్రోత్సాహం అందిస్తూ ఉంటారనమాట. కన్యా రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే కన్యా రాశి వారికండి ఇప్పుడు ఏంటంటే కనుక ఈ మే నెలంతా కూడా బాగానే ఉంటుందండి. ఒక రకంగా చెప్పాలంటే ప్రతిదీ కూడా అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఈ 3 రోజులు మాత్రం మీకైతే పెద్ద పెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయి. అవి తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కాకపోతే ఏంటంటే కనుక ఇక్కడ మీకు శత్రువులు కూడా ఉన్నారండి. ఈ శత్రువుల వల్ల ఏంటంటే కొంచెం మీరు సఫర్ అవుతున్నారని చెప్పొచ్చు. ఆ శత్రువులు ఎవరో మీకు తెలుసు. కాకపోతే మీకేంటంటే కనుక ఈ శత్రువుల వల్ల కొంచెము అనార్థాలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎలా అంటే నిందలు మీద పడతాయి. అలానే కాకుండా మీరు అనని మాటలు అన్నారని వీళ్ళు ఏంటంటే కనుక పుట్టించి మరి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. అలానే కన్యా రాశి వారండి అంటే చాలా వరకు కూడా అండి వీరిదేరో వీరు సంపాదించుకుని వీరి పిల్లలు ఏంటో, వీరి లైఫ్ ఏంటో, వీళ్ళ ఫ్యామిలీ ఏంటో అన్నట్టుగా ఉంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక వీళ్ళని చూస్తే ఓర్వలేరనమాట.
దిష్టి దోషాలతో వీరు బాగుపడితే ఓర్వలేక, వీరు చెడిపోతే నవ్వుకుంటూ, అంటే వీళ్ళు కన్నీళ్లు పెడితే వాళ్ళకి ఏంటంటే అదో ఆనందం అనమాట. అంటే శత్రువులని మనం చెప్పలేము, కాకపోతే వీరేంటంటే వీరు చుట్టూదానే ఉంటూ ఉంటారు. వీళ్లతో ఏంటంటే మంచి పరిచయాలు ఉంటాయి, వీళ్ళ సొంత బంధువులే అయి ఉంటారు. కాకపోతే వీరు ఎదిగితే మాత్రం వాళ్ళకైతే అస్సలు నచ్చదండి. ఎప్పుడు ఏదో ఒక రకంగా ఏంటంటే ఈ కన్యా రాశి వారిని ఇబ్బంది పెడుతూ ఉంటారనమాట. బాగున్నారనుకోండి సూటిపోటి మాటలతో ఏంటంటే కనుక గుచ్చి గుచ్చి మరి ఇబ్బందికి గురి చేస్తారు. అయినా కన్యా రాశి వారు ఏంటంటే కనుక కొంచెం వారి ముందు ఏది మాట్లాడరు, కానీ ఇంటికి వచ్చిన తర్వాత మనసులో కొంచెం బాధపడటం, ఇబ్బంది పడటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా ఏది జరిగినా కానీ మంచి కోసమే జరిగిందనుకుంటారు. ఏదైనా వీరికి చెడు జరిగినా దేవుడు ఉన్నాళ్లే చూస్తాడు అన్నట్టుగా ఉంటూ ఉంటారు. కన్యా రాశి వారికి కూడా తెలివితేటలు అధికంగా ఉంటూ ఉంటాయండి. ఎక్కడ నెగ్గాలి ఎక్కడ తగ్గాలి అనేది ఏంటంటే కనుక వీరికి బాగా తెలిసి ఉంటుందన్నమాట. కన్యా రాశి వారు మంచి వ్యక్తులు కాబట్టి భగవంతుడు ఎన్ని కష్టాలు ఇచ్చినా కానీ ధనం సమయానికి ఇస్తూ ఉంటాడు. అలానే కాకుండా కన్యా రాశి వారికి ఆర్థికంగా కూడా బాగుంటుంది. అలానే ఏంటంటే కనుక ఇక్కడ మనం చూసుకున్నట్టయితే అనేక రకాల కష్టాల నుంచి మీరు బయటపడతారు. అన్ని విధాలుగా కూడా మీరు బాగా కలిసి వచ్చేలాగా చేసుకోగలుగుతారండి. కన్యా రాశి వారికి అయితే బ్రహ్మాండంగా ఉండబోతుంది. మంచి ఫలితాలను అయితే చూడబోతున్నారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక 9వ తేదీ, 10వ తేదీ, 11వ తేదీ అద్భుతం అంటే అద్భుతం జరుగుతుందన్నమాట. వీరికి ఏంటంటే ఇక్కడ అప్పులు తీర్చుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. అప్పుల కూబిలో నుంచి బయటపడటం, అప్పులు తీర్చుకోవటం, అప్పులు అనేవి లేకుండా అంటే చేసుకోవాలనుకుంటూ ఉంటారు. కానీ మళ్ళీ అప్పు అనేది పెరుగుతూనే ఉంటుంది. సగం అప్పుని తీరిస్తే మళ్ళీ సగం అప్పు తీసుకుంటూ ఉంటారు. అంటే ఎలా అంటే కనుకనండి సంపాదించింది నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. డబ్బు బాగానే సంపాదిస్తారండి. వీళ్ళు ఏంటంటే కనుక రెండు చేతులు సంపాదిస్తారు. ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు అయిపోతూ ఉంటుంది. దాచుకుందామంటే ఆ డబ్బు దాచుకున్నా కానీ ఖర్చు అయిపోయే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయన్నమాట. అందుకే మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా అండి ఖర్చు చేసేటప్పుడు కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించండి. డబ్బుని దాచేటప్పుడు ఏంటంటే కనుక ఎప్పుడు కూడా దైవం ముందు పెట్టి ఆ తర్వాత ఆ డబ్బుని దాచండి, అది భద్రంగా ఉంటుంది, వృధా ఖర్చులకు పోదు. అలానే కాకుండా డబ్బుని మీరు బీరువాలో పెట్టేటప్పుడు అక్కడ ఏంటంటే కనుక కొంచెం పచ్చకర్పూరం తీసుకొని చేతితో మెదిపి అక్కడ చల్లేసి ఏంటంటే కనుక మీ బీరువా లాకర్లో పెట్టుకోండి. అలా చేయటం వల్ల కూడా కొంచెం ఏంటంటే కనుక వృధా ఖర్చులు తగ్గుతాయి, డబ్బు అనేది మీకు కనిపిస్తుంది, ధనానికి సంబంధించిన సమస్య కూడా తగ్గే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇవి మీ పరంగా బాగా ఉపయోగపడతాయి, ముఖ్యంగా కన్యా రాశి పరంగా. లేదంటే కనుక అత్తరు అనేది దొరుకుతూ ఉంటుంది కదా, దాన్ని కూడా కొంచెం చిలకరించడం వల్ల, అంటే ఇవి మంచి వాసనను కలిగి ఉంటాయి కాబట్టి వీటి వల్ల మనకు లాభాలే చేకూరుతాయి కానీ నష్టాలు చేకూరవు. వీటి వల్ల ధనం అనేది మనం చూడగలుగుతాము. నార్మల్గా ఈ రోజు డబ్బు పెడితే రేపేంటంటే కనుక ఖర్చు అయిపోతూ ఉంటుంది. మన దగ్గర డబ్బున్నా కానీ అదేంటంటే ఏదో ఒక ఖర్చు అయిపోతూనే ఉంటుందన్నమాట. అన్ఎక్స్పెక్టెడ్గా ఏంటంటే ఖర్చులు అయిపోతూ ఉంటాయి కాబట్టి కొంచెం బాధ కలిగినప్పటికీ కూడా మనం ఎవరికి చెప్పుకోలేం కదా, మేము ఇంత సంపాదించుకుంటామండి, నెల చివరిలో అయితే మాకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, ఖచ్చితంగా అప్పు చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుందండి, ఏం చెయ్యాలో మాకు అర్థం కాదని బాధపడతారు కదా. అలా జరగకుండా ఉండాలంటే కనుక ఈ విధంగా కొంచెం ఏంటంటే కనుక దేవుడి దగ్గర పెట్టి ఆ తర్వాత డబ్బును పెట్టుకోవటం, లేదంటే కనుక అక్కడ పచ్చకర్పూరం చల్లుకోవటం, ఇలా అంటే అత్తరు అనేది చిలకరించుకోవటం, ఈ విధంగా చేస్తే ఏంటంటే లక్ష్మీదేవి అక్కడ స్థిరంగా ఉంటుంది. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందండి, ఉండదని కాదు. ఆ తల్లి అనుగ్రహం ఉంది కాబట్టి డబ్బు అనేది మీ దగ్గరకు వస్తుంది, లేకపోతే రాదు కదా. మీరు చాలా ఇబ్బంది పడాల్సి అవసరం ఉంటుందన్నమాట.
అందుకే ఆ తల్లి అనుగ్రహం ఉంది. కానీ కాకపోతే మీ దగ్గర డబ్బు అంటే నిలవటం లేదు. అంటే గ్రహాల మార్పుల వల్ల కావచ్చు, చేర్పుల వల్ల, గ్రహాలు నీచ స్థాయిలో ఉండటం, రాహుకేతు ప్రభావాలు, ముఖ్యంగా అంటే గురువు యొక్క అనుగ్రహం లేకపోవటం, ఇలాంటివి ఏంటంటే కొన్ని కొన్ని ఉంటూ ఉంటాయండి. వాటి వల్ల ఏంటంటే కొంచెం మనం సఫర్ అవుతూ ఉంటాం. అవేంటంటే చక్కబెట్టుకోవాలంటే ఇలా దైవానుగ్రహం అయితే పుష్కలంగా ఉండాలి. ముఖ్యంగా దైవానుగ్రహం అంటే కనుక డబ్బుకు అంటే ముఖ్యంగా లక్ష్మీదేవిని కరెన్సీగా భావిస్తాం కాబట్టి ఆ తల్లి యొక్క అనుగ్రహం ఉంటేనే కదా సంపద పెరుగుతుంది. అందుకే ఇలాంటివి చిన్న చిన్నవి ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత మీకు 9, 10, 11 తేదీల్లో ఏంటంటే కనుక అద్భుతాలు అంటే అద్భుతాలు జరగబోతున్నాయి అనమాట. అన్ని కష్టాలు పోతాయండి. కష్టాలు ఏంటంటే కనుక చాలా వరకు కూడా మీకు కష్టాల నుంచి విముక్తి కలుగుతుంది. అనేక రకాలుగా కూడా మీరు ఏంటంటే కనుక ధనాదాయాన్ని పెంచుకునే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. బిజినెస్ని ఏంటంటే కనుకనండి ఒక స్థితికి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. బిజినెస్లో మంచి మార్పులు చేర్పులు చేసుకోగలుగుతారు. బిజినెస్ పరంగా ఎక్కడ కూడా ఏంటంటే కనుక ఇబ్బంది అయితే లేదు. అలానే కాకుండా మంచి మంచి మార్పులను చేర్పులను చూసుకోగలుగుతారు. అద్భుతమైన ఫలితాలను అయితే పొందగలుగుతారు. భార్యాభర్తల పరంగా బ్రహ్మాండంగా ఉంటుంది. అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. నలుగురిలో మంచి గౌరవము, పేరు ప్రతిష్టత పెంచుకునే అవకాశం కూడా కనిపిస్తుందన్నమాట. మంచి మర్యాదలు అంటే మీకు మంచి మర్యాదలు కూడా లభిస్తాయండి. చెప్పాలంటే కనుక మంచి గుర్తింపు అనేది కూడా మీకు లభించే అవకాశం అయితే ఉంటుంది. బిజినెస్ పరంగా చూసుకున్నట్టయితే బాగుంటుంది. వ్యాపార పరంగా కూడా బాగుంటుంది. వృత్తి ఉద్యోగం చేసే వాళ్ళు కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. ఇబ్బంది అనేది లేదు. కాకపోతే ఏంటంటే కనుక వీళ్ళు ఉన్నారు కదా మీ చుట్టూదా ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు, మీ మీద లేనిపోని పుట్టించి పుకార్లు లేపి మిమ్మల్ని బాధ పెట్టే వారి వల్లనే కొంచెం ఏంటంటే ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ మిగతాదంతా కూడా ఆరోగ్యం కావచ్చు, అంటే డబ్బు పరంగా కావచ్చు, అంటే ఇలా భార్యాభర్తల పరంగా, ప్రేమికుల పరంగా, పిల్లల పరంగా ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించటం లేదు. కానీ వీళ్ళు ఏంటంటే కనుక మీ శత్రువులండి. వీళ్ళ వల్ల కొంచెం మీరు సఫర్ అవుతారు. అదొకటి చూసుకోండి. ఏంటంటే నిందలు పడతాయి. నిందల వల్ల ఏంటంటే మీకు బాధ కలుగుతుంది. ఆ బాధ వల్ల కొంచెం అనారోగ్యం వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది అనమాట. అనని మాటలు, లేని మాటలు, పుకార్లు అంటే ఇలా షికార్ల లాగా మారిపోతాయి. షికార్లు కొడుతూ ఉంటాయన్నమాట. అంటే మీరు చెయ్యనిది అంటే మీ మీద అంటే నిందలు పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదొకటి చూసుకోండి. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్ అనమాట. ఈ 3 రోజులు కూడా అండి అప్పులు కొన్ని తీర్చుకుంటారు. అప్పుల కువిలో నుంచి బయటకు వస్తారు. కష్టాల నుంచి విముక్తి కలుగుతుంది. వృత్తి ఉద్యోగాల పరంగా బాగుంటుంది. వ్యాపార పరంగా బాగుంటుంది. రాజకీయ నాయకులకు కూడా బాగానే ఉంటుంది. సినీ ప్రముఖులకు కూడా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకైతే లాభం అని చెప్పొచ్చు. అన్ని విధాలుగా కూడా ఏంటంటే కనుక కలిసి వచ్చే కాలం అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అంటే పనులు మీకు ఏంటంటే కనుక అనుకూలిస్తాయి. పనుల్లో ఏంటంటే ఎక్కువగా సఫలత అనేది కలుగుతుంది. పని చేసే దగ్గర మంచి గుర్తింపు అనేది ఉంటుంది. ఆదరాభిమానం అనేది పెరుగుతుంది. బాసు నుంచి ప్రశంసలు అందుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే కాకుండా కొంచెం బదిలీలు అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. జీతాలు పెరుగుతాయి. మంచి మార్పులను చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. భార్యాభర్తల పరంగా ఉండే విభేదాలు తొలగిపోయి అన్యోన్యత పెరుగుతుంది. అలానే కాకుండా భార్య తరపు నుంచి వచ్చే డబ్బుతోనే మీరు అప్పు తీర్చే అవకాశం కూడా ఇక్కడ క్లుప్తంగా అంటే క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. అందరికీ ఇలానే జరుగుతుందా అంటే కనుక కొద్దిపాటి మందికి అయితే భార్య తరపు నుంచి వచ్చే డబ్బుతోనే అప్పులు తీర్చుకునే అవకాశాలు అయితే ఇక్కడ మనకు ఒక 60% అయితే కనిపిస్తున్నాయి. ఆ తర్వాత ప్రేమికుల ప్రేమ ఏంటంటే కనుక అంటే చాలా వరకు కూడా ముందుకు వెళుతుంది. వాళ్ళ ప్రేమ ఏంటంటే కనుక బలపడుతుంది. విడిపోయిన వారు కలుస్తారు. కలిసిన వారి ప్రేమ ఏంటంటే పెళ్లి దాకా వెళుతుందన్నమాట. ఖచ్చితంగా జరుగుతుంది. ఇది బండ గుర్తు పెట్టుకోండి. ఇలా ఏంటంటే మీకు అన్ని మంచి ఫలితాలే ఉన్నాయి. కానీ మీరేంటంటే కనుక కొన్ని కొన్నిసార్లు అండి పనులు ఏంటంటే ఫాస్ట్ చేసేటప్పుడు పనుల ఒత్తిడి వల్ల ఏంటంటే కొంచెం కోపం అనేది పెరుగుతుంది. అదొకటి చూసుకోండి, అదొకటి కంట్రోల్ చేసుకోండి. నార్మల్గా కన్యా రాశి వారికి ఏంటంటే కనుక కోపం అనేది ఎక్కువగా రాదండి. వస్తే మాత్రం వీళ్ళంత కోపిష్టులు ఇక ఎవ్వరూ లేరనమాట. కాబట్టి అదొకటి చూసుకోండి. అంటే తేడా లేకుండా అరిచేస్తూ ఉంటారనమాట. చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరితో ఎలా ఉండాలి తెలియకుండా ఒక్కొక్కసారి ఆ కోపం ప్రెస్టేషన్లో ఏంటంటే కనుక ఎక్కువగా అరవటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అవి ఇవి పగలగొట్టడం ఇలాంటివి చేస్తారు. అదొకటి జాగ్రత్త పడితే మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్ అని మనం చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే 3 పెద్ద శుభవార్తలు అని చెప్పాం కదా. ఒకటి ఏంటంటే కనుక ప్రేమించిన వారికి ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఇక్కడ 100% వివాహం జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇది బల్లగుద్ది చెప్పడం జరుగుతుందనమాట. ఇదేంటంటే తెలిస్తే ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు. ఇది జరిగే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి అనమాట. ఆ తర్వాత రెండోది ఏంటంటే కనుకనండి ఉద్యోగ ప్రాప్తి అండి. మీరేంటంటే కనుక ప్రతి ఇంటర్వ్యూకి వెళ్తున్నారు, ఇంటర్వ్యూలలో ఏంటంటే సక్సెస్ అవుతున్నారు, కానీ ఉద్యోగం రావటం లేదు. ఎవ్వరు కూడా మాకు అంటే రిటర్న్ మళ్ళీ ఉద్యోగం వచ్చిందని ఫోన్స్ రావటం లేదనుకుంటారు కదా. అలాంటి వాళ్లకు ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కలిగే అవకాశం అయితే ఉంటుంది. అది చిన్నదా పెద్దదా పక్కన పెడితే మీకు మాత్రం ఉద్యోగ ప్రాప్తి అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా కలుగుతుంది. గ్రహాలు మీ వైపు ఉన్నాయి, స్థితిగతులు బాగున్నాయి కాబట్టి మీకైతే అనుకూలత ఎక్కువగా ఉంటుందని చెప్పొచ్చు. ఓన్గా బిజినెస్ పెట్టే అవకాశం ఆలోచన ఉంటుంది కదా, ఆలోచన ఫలిస్తుంది, బిజినెస్ పెట్టుకుంటారు. అంటే ముందు చిన్న దాని నుంచి పెద్దగా ప్రారంభించుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ 3 శుభవార్తల వల్ల మీకైతే మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు అయితే మీరు పొందగలుగుతారు. కన్యా రాశి వారికి పుష్కలంగా దైవానుగ్రహం ఉంది కాబట్టి వీరు దూసుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు తగు జాగ్రత్తలు తీసుకోండి, ఇంకా తిరుగుండదు.